అన్న హాయ్ అన్న.
ఆయన
అన్న చూస్తే మన ఆంధ్ర తెలంగాణలో బాగా వైరల్ అవుతున్న టాపిక్ అఘోరి. ఒక అమ్మాయిని తీసుకెళ్లి, వర్షిణి అనే అమ్మాయిని తీసుకెళ్లి ఇప్పుడు ఆ చంపే అవకాశం కూడా ఉన్నదని మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారన్న? అసలు అఘోరికి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం ఏంటి అనుకోవచ్చు?
అఘోరీలు అసలు మన జనసంద్రంతో అసలు సంబంధం ఉండదు. అలాంటిది వచ్చాడు, ఏదో సనాతన ధర్మాన్ని కాపాడాలి, ఆడబిడ్డల్ని కాపాడాలి, వాళ్ళ మానతానాలు ఇలా పాడైపోతున్నాయి, చిన్న వయసులోనే ఇలాగా మానభంగాలు జరుగుతున్నాయి, ఇట్లన్నింటిని నివారించడానికి నేను కాశీ నుంచి వచ్చేసాను అని అందరిని చెప్పుకొని హైదరాబాద్లో స్టార్ట్ చేసి మరి ఎన్నెన్ని చోట్ల తిరిగాడో తెలియదు కానీ చాలా అంటే చాలా మందిని వెధవలు చేసాడు. ఈ అఘోరా వేషంలో ఉన్న ఏలూరు శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా డేంజరు. నిజంగా ఇలాంటోడు టెర్రరిస్ట్ కంటే డేంజర్. నిజంగా చెప్తున్నా, ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఆ మతానికి చెడ్డ పేరు తెస్తూ జనాలందరూ కూడా పిచ్చోళ్ళని చేస్తూ చాలా అంటే చాలా దారుణాలకి దిగజారిపోయాడు.
అంటే అఘోరిని చాలా మంది హిందువులు కొట్టాలి, లేకుంటే మన సనాతన ధర్మాన్ని చెడ్డ పేరు అంటారు.
తన్నాలి. నిజం, ఎక్కడ కనబడితే అక్కడ ఏది ఉంటే అది ఇచ్చుకుని దెంగన్నాడు, తప్పులేదు. ఎందుకంటే వాడు చేసే ఏదో వికృత చేష్టలు అలాంటి. అసలు నేను ఆధ్యాత్మిక గురువులాగా వచ్చాను, నాకు అసలు ఆ కామవాంఛలు ఏమి ఉండవు, నాకు అటువంటి ఫీలింగ్స్ ఉండవు అన్న ఈ పనికిమాలినోడు ఎదవ లుచ్చగాడు ఈడు ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు. ఈ ఒక పెళ్లి కాదు, జనవరి 1లో ఒకదాన్ని చేసుకుంటే జనవరి ఎండింగ్ లో ఒకదాన్ని చేసుకున్నాడు. మరి దాన్ని ఏమంటారు? అది కామవాంఛ కాదా? అది అంతా ఏమంటారు? దాన్ని ఏమంటారు?
అన్న మరి దీని మీద కూడా నాన్ మెన్షన్ అంటే ముళ్ళు లేని వాడికి అదేదో చెప్పాడు ఏంటన్న అది?
అంటే ఇప్పుడు దాకా ఆటగాడు ఇంకా ఎంటర్ అవ్వలేదేంటో అనుకున్నాను. ఆటగాడు వచ్చాడు, ఆటగాడు వచ్చిన తర్వాత మామూలుగా లేదు నిజంగా. ఆట ఒక ఆట ఆడిచ్చేసాడు. వీడు బెట్టింగ్ యాప్స్ లో కూడా ఉన్నాడంట ఈ పనికి మాలినోడు.
అంటే అఘోరి వెనుక తిరుపతి అనే ఒక వ్యక్తి ఉన్నారంటున్నారు, పెద్ద వ్యక్తి.
తిరుపతి, అదే తిరుపతి అనే వ్యక్తి దూరదర్శన్ టీవీలో చేస్తాడు. లేదు సరదాగా అన్నాను, మన ఫ్రెండ్ ఆయన. నిజంగా ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకున్నప్పుడు జోకులు వద్దు బ్రో. నేను ఒకటి చెప్తున్నా, ఈ అఘోరి అనేవాడు దొంగ నా కొడుకు. వీడు శ్రీనివాస్ ఏలూరు శ్రీనివాస్ అనే ఎదవయ్యుడు. వీడు జనాల్ని మ్యానిపులేట్ చేసి మతాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం అందరినీ ఈ సనాతన ధర్మాన్ని మంట కలుపుతానికి వచ్చిన పనికి మాలిన ఎదవ. ఈ ఎదవని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళంత అజ్ఞానులు ఉండరు ఈ దేశంలో. ఇలాంటి ఎదవల్ని ఎంత తొందరగా బహిష్కరిస్తే అంత మంచిది, ఎంత తొందరగా అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులేలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు అసలు ఎప్పుడు కూడా. మీరు, నేను దయచేసి కోరుకుంటున్నా, మీ తరపు నుంచి నేను కోరుకునేది అంటే వాడు ఎక్కడ కనబడినా వాడికి సరిగ్గా మైక్ కూడా పెట్టొద్దు దయచేసి. ఈ మీడియా మిత్రులు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ వ్యూస్ కోసమో మీ స్వలాభం కోసం చూసుకుంటే రేపొద్దున్న సమాజం భ్రష్టు పట్టిపోద్ది. అవునా కాదు?
మళ్ళీ లైవ్లు ఇస్తాను కదా, పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు మరి అఘోరిని
అదే కదా, అంటే తెలియాలి. ఇప్పుడు ఒక విషయం అబద్ధం అనే విషయాన్ని తెలియజేసేదే మీడియా. నేను తప్పు అనట్లా, కానీ వీడు చేసే వికృత చేష్టలన్నీ కూడా సమాజానికి, హిందుత్వానికి, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి వీడి గురించి పద్దాగా మాట్లాడడం వాళ్ళు వేరే వర్గాల వాళ్ళు నవ్వుతారు, నిజంగా నవ్వుతారు. నిజంగా నేనేమి కామెడీగా చెప్పట్లా, ఇది నిజంగా నవ్వుతారు. నిజంగా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నవ్వకుండా ఇంకా మన సపోర్ట్గా నిలబడ్డారు. ఇంకా నవ్వే సిచ్యువేషన్ వస్తే మనం ఏమైపోతాం. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంత తొందరగా అరికట్టగలిగితే అంత మంచిది. ఈ సమాజంలో ఇలాంటి దొంగ బాబాల్ని చాలా మందిని చూసాం.
అన్న
ఆల్రెడీ డేరా బాబాని చూసాం, నిత్యానందం చూసాం. వీళ్ళ చీకటి రహస్యాలు, వీళ్ళ డార్క్ సీక్రెట్స్ అన్ని కూడా బయటండి.
అన్న ఇప్పుడు
కాకపోతే వాళ్ళ ఆధ్యాత్మికంగా గురువుల్లాగా వాళ్ళకి కొంత జ్ఞానం ఉంది. వీడికి అసలు నిషాని, వీడికి అసలు ఏం మ్యాటర్ లేదు.
మీరు ఫీల్ అవుతారు ఈరోజు?
అసలు ఒక మంత్రం చదువుతూ రాదు. ఏదో కాలు మీద కాలు వేసుకొని ఏదో నేను అఘోరాని నాగసాధువుని, నేను ఈ దేశాన్ని మొత్తం ఉద్ధరించడానికి వచ్చానని మోసాలు చేసుకుంటూ ఈ రోజు నా అమ్మాయిల్ని పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళని మ్యాన్పులేట్ చేసి వాళ్ళని ఒక మానవ బాంబుల్లాగా తయారు చేసాడు.
పెళ్లి చేసుకుని ఏం బాగుంటారు, ఏం
ఏం చేస్తాడో మరి ఆ ముళ్ళు లేనోడు ఈ ముళ్ళు అసలు ఏంటి? నాకు తెలిసి ఆ ఆడవాళ్ళు కూడా పెళ్లిళ్ళు చేసుకున్నారంటే ఏకైక కారణం లెస్బిన్స్ అయి ఉంటారు. లెస్బిన్సే అలా చేసుకోగలరు, ఇంకెవరు చేసుకోలేరు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళని లెస్బిన్సే అంటారు. కాబట్టి ఇలాంటి వాడు వల్ల వాళ్ళు ఎవరైతే ఉన్నారో రియల్ గా హిజ్రాలు, వాళ్ళకి చెడ్డ పేరు ఇలాంటి దొంగనా కొడుకుల వల్ల. నిజంగా చెప్తున్నా, ఈ శ్రీనివాస్ అనేవాడు పెద్ద దొంగనా కొడుకు. ఈయన అసలు ఎవడో నమ్మొద్దు. వీడి వల్ల మొత్తం ఇప్పటి వరకు హిందూ మతం ఆల్రెడీ మచ్చ పడిపోయింది. ఈ ఎంత తొందరగా అరకట్టగలిగితే వీడిని అంత తొందరగా మనం ఈ సమాజాన్ని కాపాడుకోగలం, ఈ ధర్మానికి మచ్చ రాకుండా చూసుకోగలం.
అన్న సుఖ పెడతాను అంటే నేను సుఖంగా ఉంటానని కూడా వర్షిణి చెప్పింది. అంటే ఏంటి ఆ సుఖం ఏంటి అది?
ఓకే, ఆ సుఖం కావాలంటే ఖచ్చితంగా నీకు లెస్బిన్స్ గురించి తెలియాలి.
ఏంటది?
అది చేయి, సెర్చ్ చేయి, గూగుల్ చేయి. గూగుల్ చేస్తే చెప్పందంటే ఏదో ఉండదు.
ఓకే.
కాబట్టి నేను చెప్పకూడదు అది, ఇప్పుడు బహిరంగంగా చెప్పే విషయం కాదు అది. లెస్బిన్ అనే అంటే ఎవరైతే లెస్బిన్స్ గా మారతారనేది నువ్వు గూగుల్ చేయి. గూగుల్ చేస్తే నీకు ఒక క్లారిటీ వస్తుంది, దాని గురించి అడగాలా లేదో కూడా నీకు ఒక ఒపీనియన్ వస్తుంది.
కానీ ఇప్పుడు వర్షిణి మళ్ళీ వచ్చే అవకాశం ఉందన్న ఇంకా లేదా?
వర్షిని వాడి దగ్గర ఉన్న డబ్బును చూసి వెళ్ళాలి, లేకపోతే లెస్బిన్ అయి ఉండాలి. ఈ రెండే. ఒక్కొక్కటి చెప్తున్నా వర్షిని, నీ తల్లిదండ్రులు పడుతున్న బాధ అంతా ఇంత కాదు, వర్ణనాతీతం. నిజంగా వాళ్ళ కంట తడి పెట్టించావు నువ్వు, నువ్వేమి సుఖపడవు. ఆడు నిన్ను ఖచ్చితంగా చెప్తున్నా, నిన్ను బలిచ్చేస్తాడు ఖచ్చితంగా.
అంతేనా?
అయితే నువ్వు వాడి దగ్గర డబ్బు తెంగేసన్నా బయటకు రావాలి, లేకపోతే నువ్వు వాడికి బలి అయిపోయినా బయటకు రావాలి. ఈ రెండే జరుగుతాయి. నేను చెప్పాను అందరు కానీ ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా వాడు నరబలి ఇచ్చేస్తాడు వర్షిణిని, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాడు నిజంగా ఆవిడకి ఆవిడే ఆత్మహత్య చేసుకుంది, ఆవిడకి ఆవిడే భస్మం అయిపోయింది, శివయ్య దగ్గరికి వెళ్ళిపోయింది అని ఏదో సొల్లు మాటలు చెప్తాడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, నువ్వు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నావు వర్షిణి. నిజంగా చెప్తున్నా, నిన్ను ఖచ్చితంగా వాడు బలిచ్చేస్తాడో లేకపోతే వాడి డబ్బు నువ్వు దొబ్బేసన్నా యువతలకు వచ్చి కనీసం తల్లిదండ్రుల దగ్గరకు వచ్చామని నేను ఇప్పటికీ మొరపెట్టుకున్నా. ఎందుకంటే నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది, నీ అందానికి నువ్వు ఉన్న సిచ్యువేషన్, నువ్వు చదువుకున్న చదువుకి ఏ మాత్రం పొంతం లేకుండా నువ్వు వాడితో వెళ్తాం చూస్తే అందరూ కూడా చదువుకున్న అజ్ఞాని, చదువుకున్న మూర్ఖురాలు అని అందరూ కూడా చాలా చండాలంగా మాట్లాడుతుంది. నాకే బాధగా ఉంది. ఎంత వీలైతే అంత తొందరగా నువ్వు మీ అమ్మ నాన్నలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. బతుకుంటే మళ్ళీ కలుసుకుందాం.
Thank you.
వేరే న్యూస్ లేదా?